హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఇప్పటి వరకు కిరాక్ బాయ్స్ అండ్ కిలాడీ గర్ల్స్లో అయితే ఇన్ని ఎపిసోడ్స్ జరిగాయి కదా, మీకు అందరికీ the best episode అని ఏదనిపించిందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈరోజు జస్ట్ మనం రివ్యూ గురించి అయితే మాట్లాడుకుందాం. జస్ట్ వీటన్నిటిలో నాకైతే ఈ ఫ్రెండ్షిప్ థీమ్ అయితే సూపర్ డూపర్ హిట్గా అయితే అదిరిపోయిందనే చెప్పాలి. సో వైల్డ్ కార్డ్స్గా వచ్చిన అబ్బాయిలు అయితే నిజంగానే వైల్డ్ ఫైర్ లాగా ఆడుతూ వాళ్ళ టీంని అయితే హై లెవెల్కి తీసుకుని వెళ్ళిపోయారు. మరి ఇంకా అమ్మాయిల సంగతికి వచ్చేసరికి నార్మల్గానే కిలాడీ గర్ల్స్ ఈసారి అయితే సూపర్గా ఆడారు అన్ని గేమ్స్. బట్ వైల్డ్ కార్డ్స్ వచ్చినప్పటి నుంచి ఏమి మారిందో తెలియదు కానీ అంతా ఫ్లాప్గానే అయిపోతుంది ప్రతి గేమ్ కూడా. నిజంగా అసలు విష్ణుప్రియ ఏం ఆడుతుందని ఆ అమ్మాయిని తీసుకుని వచ్చారో, అసలు గేమ్స్ ఆడుతుందా లేకపోతే పృథ్వీతో జస్ట్ కనెక్షన్ కోసమే అమ్మాయిని తీసుకుని వచ్చారా, అంటే హైప్ పెరిగేదానికోసం లేకపోతే టీఆర్పీ రేటింగ్స్ కోసం తీసుకొచ్చారో నాకైతే అర్థం కాలేదు. మీకు ఎవరికైనా అర్థమైతే కమెంట్స్ రూపంలో తెలియజేయండి. మీరే గమనించండి, ఆ అమ్మాయి వచ్చినప్పటి నుంచి ఒక్క ఆట గెలవలేదు. అంటే గెలుపు ఓటమి గురించి నేను మాట్లాడట్లేదు, కష్టపడి ఆడింది ఎక్కడా లేదు. శ్రీముఖి ఎప్పుడు అమ్మాయిని తీసుకురావడం, పృథ్వీతో కలిపి మాట్లాడడం, వాళ్ళిద్దరితో ముచ్చట్లు పెట్టుకోవడం ఇదే జరుగుతూ వస్తుంది. కానీ ఈ యొక్క ప్రోగ్రాంలో ఇంకా ఎక్కడ కూడా గేమ్ గురించి అంత కాన్సన్ట్రేషన్గా ఆడినట్టు నాకైతే అనిపించలేదు. వైల్డ్ కార్డ్స్ రాకముందు అమ్మాయిలు నిజంగా సూపర్గా ఆడారు, వాళ్ళ ప్రాణం పెట్టి ఆడారు కాబట్టి అబ్బాయిల మీద గెలుపుని సాధించారు. బట్ వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత అబ్బాయిలు ప్రాణం పెట్టి ఆడుతున్నారు గెలవాలని, బట్ అమ్మాయిల్లో ఆ జోష్ తగ్గిపోయిందనే చెప్పాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఫ్రెండ్షిప్ థీమ్ అని పెట్టారు. సో ఇది కూడా నాకైతే అనిపించింది, శ్రీముఖికి ఎవరైతే క్లోజ్ ఫ్రెండ్స్గా ఉన్నారో వాళ్ళ ఫోటో క్లిప్ అయితే ఆ యొక్క ఎపిసోడ్స్లో ఎక్కువగా చూపించినట్టు నాకు అనిపించింది. సో తనకైతే ఎక్కువ ఎవరితో పరిచయం లేదో వాళ్ళది చాలా చిన్న క్లిప్, ఒక ఫోటో తీపించడం, ఏదో గేమ్ ఆడించడం, వెళ్ళిపోవడం, పంపించేసేయడం జరిగింది. సో యష్మిది కూడా నాకైతే ప్రత్యేకంగా అదే అనిపించింది. జస్ట్ చిన్న చిన్న క్లిప్స్ చూపించేసి ఎక్కువ ఫోటేజ్ కూడా తనది లేకుండా చాలా తక్కువ చూపించినట్టు నాకు అనిపించింది. రీతు విష్ణుది, అలాగే పృథ్వీ విష్ణుది, అన్ని దగ్గరలో విష్ణుని ఎక్కువ హైలైట్ చేయడం బాగా బాగా ఎక్కువగా నాకైతే అనిపించింది. మీకందరికీ ఏమనిపించిందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. సో ఏది ఏమైనా కానీ ఇంకా 2-3 వీక్స్లో ఇదైతే కంప్లీట్ అయిపోతుంది. సో ఆడని విష్ణుప్రియాని జైల్లో వేయలేదు కానీ ఆడిన ప్రేరణను మాత్రం జైల్లో పెట్టేశారు అందరు కలిసి. మరి ఇదంతా మీకు ఎలా అనిపించిందో కమెంట్స్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్.